నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఉన్నానండి. లాస్ట్ త్రీ డేస్ అనుకున్న ఎగ్జిబిషన్ అంటే స్పెషల్ సేల్ ఇంకొక త్రీ డేస్ కూడా పొడిగించారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ వీడియోలో అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది తీసుకున్నాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ వారం శారీస్ అన్నీ కూడా మనం నారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ నారాయణ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
బాగున్నారా?
చాలా బాగున్నానండి.
ఎగ్జిబిషన్ మామూలుగా మీరు నాకు చెప్పారు చాలా బాగా సక్సెస్ అయిందని, ఇంకా ఫీడ్బ్యాక్ ఎలాంటిది వచ్చింది కదా?
హ్మ్. చాలా మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది.
ఎందుకంటే ప్యూర్ శారీస్ మంచి ధరకి ఇవ్వడం చాలా బాగుంది.
చాలా. అవును. మంచి ధరకివ్వడం.
మామూలుగానే అలా కాకపోయినా కూడా ప్రతి చీర మీద మంచి డిస్కౌంట్ తోటి ఉంటుంది, మంచి ధరకైతే వస్తాయి. ముందు క్వాలిటీ, ధర విషయాలు పక్కన పెట్టినా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కారు.
అవును.
మరి ఈ శుక్రవారం ఏం శారీస్ ఇస్తారు?
ఈ శుక్రవారం మనం కంచి కోర, కంచి వింటేజ్.
అంటే కంచికూర ఇప్పుడు షూట్ చేయనా లేకపోతే కలర్స్ చూసుకుంటూ ఉండిపోయాను? మామూలుగా ఇష్టం కాదు కదా ఇది.
ఇష్టం కాదు కదా! ఎలాగో మీరు తీసేసుకున్నారు, పక్కన బె కు రెడీ చేసుకున్నారు దసరా కోసం అన్నారు.
దసరా కోసం దాచానండి, కట్టుకుని తప్పకుండా మీకు చూపిస్తాను.
కలర్స్ చూస్తూ నచ్చితే ఇంకో చీర కూడా పక్కన పెట్టుకోవచ్చు.
అయ్యో ఎందుకు వద్దండి, వద్దొద్దు, మనసు రాయి చేసుకుంటాం ఇట్లా అంతే.
సేమ్ ఎందుకనా?
అది ఇంకొక పట్టు ట్రై చేస్తాం.
అవును.
సో మరి ఏంటి మనం అంటే వీటి మీద ఏమైనా ఆఫర్ ఉందా లేకపోతే ఎలాగా ఏంటి?
Flat twenty five percent off ఉంది.
twenty five percent ఉంది. సో అయితే మనం స్టార్ట్ చేసేద్దాం.
హ్మ్. స్టార్ట్ చేద్దాం.
కంచికూర అసలు ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా మంచి అభిమా రెస్పాన్స్ కదండి దీనికి, చాలా బాగుంటుందండి మనకి.
ఆ! రెస్పాన్స్ మంచి రెస్పాన్స్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ మంచివి వచ్చాయి. అందుకే పెట్టడం జరిగింది.
ఓ అచ్చా, దాని
ఎప్పుడన్నా రానివ్వండి, ఆహ్, ఇట్లా వన్ వీక్కే అయిపోతున్నాయి.
ఓ బాగుంటున్నాయి కదా, కలర్స్ బాగుంటున్నాయి, ధర మంచిగా ఉంటుంది.
అవును. ధర ఏంటంటే మంచి రీజనబుల్ ధరలో అసలు మనం ఇచ్చిన ధర ఎవరు బయట ఇవ్వలేకపోతున్నారు.
అవును,
దానివల్ల.
సో బెస్ట్ ప్రైస్ వస్తుందండి. సో దానివల్ల ఏంటంటే ప్రతి పట్టు చీర కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. క్వాలిటీ ఫస్ట్, ధర విషయం ముందు పక్కన పెట్టినా మనం పెడుతున్న డబ్బుకి కరెక్ట్గా వర్త్ ఉండేలాగా శారీస్ ఉంటున్నాయి. సో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికూర శారీస్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. కలర్ కాంబినేషన్ బాగుంది, రెండు వైపులా బార్డర్ చిన్నగా వచ్చింది
అసలు ఎంత బాగుందండి. నాకైతే ఫస్ట్ శారీలోనే మనసు అట్లా వెళ్ళిపోయింది కాంబినేషన్.
అంతే.
ఎందుకంటే ఈ కుంకుమ కలర్కి అసలు ఈ ఆనియన్ పింక్ కలర్ ఇవ్వడం ఏంటి అసలు అంత అద్భుతంగా ఉంది.
చాలా బాగా ఇచ్చారు, కొంచెం డిఫరెంట్ వచ్చిందండి బాగా.
డిఫరెంట్ వచ్చింది,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ స్కిన్ టోన్కైనా బాగుంటుంది, ఎవరికైనా.
బాగుంటది. Both side same length, single step వాళ్ళకి కూడా బాగుంటది, పెద్ద వాళ్ళకి బాగుంటది.
అది ఇంకా బాగుంటుంది బాగుంటుంది. అన్ని ప్లస్ పాయింట్స్ అంటే లైక్ చూస్తే ఎలా ఉంటుందంటే మనకి గద్వాల చీరలా అనిపిస్తుంది. ఇది మనకి ఇప్పుడు వచ్చేది ఏంటంటే after discount fourteen thousand seven హండ్రెడ్కి వస్తుంది, బెస్ట్ ప్రైస్. ఈ కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కలర్.
ఇది కూడా బాగుంది. పర్పుల్కి లావెండర్.
పిల్లలు కూడా కట్టచ్చు, చిన్న బోర్డర్ అనేటప్పటికీ అటు పిల్లలు కట్టచ్చు, పెద్దవాళ్ళకైతే సింగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఇంతవరకు లేకపోతే ఒకసారి మీరు ట్రై చేయొచ్చు.
అంటే మీకు ఉన్న ఫంక్షన్స్ని బట్టి పెద్ద కంచి పట్టు చీర ఎలాగో తీసుకుంటామో అవి నేను తర్వాత చూపిస్తాను వింటేజ్. అది కాకుండా రెండో పట్టు చీర అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు, లేదు దసరాకు కావాలన్నా తీసుకోవచ్చు.
దసరాకు కావాలన్నా తీసుకోవచ్చు.
ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అదే ధర వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ద్వారా హాయిగా ఓపిక్గా చూసుకోవచ్చు, లేదంటే హాయిగా స్టోర్కి వచ్చేసేయచ్చు, అంతే.
స్టోర్కి వస్తే ఇంకా వెరైటీ కూడా చూడొచ్చు.
చూడొచ్చు,
డిజైనర్ కంచిపట్టు అన్నాను కదా, అవి కూడా చూడొచ్చు.
అవును చూడొచ్చు. <laughs> ఇది కూడా చూసారా, ఎల్లోకి different colour pink కదా, చాలా కొత్త కాంబినేషన్ ఇది కూడా.
Different colour pink, పీచ్ పీచుకి మనకి మిక్స్ అయిన పింక్ రావడం వల్ల అందం వచ్చింది.
అలా వచ్చింది చీర కూడా చాలా చాలా బాగుందండి ఎల్లో. నెక్స్ట్ కుంకుమ కలర్కి ఒక పీచు పింక్ కలర్లా వస్తుంది, లైట్ ఆనియన్ పింక్ కూడా కాదు కానీ
అవును, కాదు మారింది. అదే పే బుట్టి కూడా మారింది.
ప్లస్ బుటీ మారింది, బుటీ కూడా మారిపోయింది. అంటే అంతకుముందు చూసిన బుటీ వేరు, ఈ బుటీ వేరు.
అవును,
ఇవి మనకి after discount fourteen thousand seven హండ్రెడ్కి వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉన్న ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి హాయిగా మీరు అలా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అని నేను ఇక్కడ వేస్తాను.
ఇది కూడా బాగుందండి, కూల్గా ఉంది శారీ కదా, ఎంత బాగుందో.
చాలా బాగుందండి.
చిన్న బార్డరు, అక్కడ చక్క బుటీ, చాలా అందంగా ఉంది.
డార్క్ పీచ్కి లైట్ పీచ్ వచ్చింది.
అవును చాలా బాగుందండి కలర్. పీచు పింక్ అని మరి అలా కూడా లేదు, డిఫరెంట్గా ఉంది కలర్. అయినా మనకి కంచికోరాలో కలర్సే డిఫరెంట్గా వస్తాయి కదండి, చాలా బాగా.
డిఫరెంట్గా వస్తాయి.
మీకు నచ్చేస్తే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వారం వచ్చిన కంచికోరాలో కొత్త కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా.
మీకు రేట్ ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా అసలు ఈ కలర్ కూడా చాలా బాగుంది, ప్రైస్ కూడా మనకి రీజనబుల్గా వచ్చిందండి. సో మీరు కావాల్సిన వారు నేను ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను కాబట్టి హాయిగా మీరు ఇంకా నచ్చిన చీర బుక్ చేసుకోవచ్చు.
అవును
ఇది కూడా బాగుంది. ముందు అసలు కలర్ కాంబినేషన్స్, తర్వాత రేటు మాట్లాడుకోవచ్చులే అన్నట్టున్నాయి.
అవును,
మంచి కలర్స్ అండి, చాలా బాగా వచ్చాయి.
రేటు చెప్పడానికి ఏమి లేదు మేడం. ఇప్పుడు మనం ఎలాగూ మార్కెట్ కంటే తక్కువ ప్రైజే ఇస్తాం ప్రతిసారి కూడా.
అవును
ఏం లేదు, మళ్ళీ దీన్నే ఇంకొంచెం ఒక ఐదు వందలు తగ్గించేసి వాళ్ళ ప్రైజు మార్చేసి వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఇస్తారు. మళ్ళీ అలా దెబ్బ అవుతుంది. అట్లా అని చెప్పేసి ఇవ్వకపోవడం, చెప్పకపోవడం అంతే తప్ప వేరే ఏం కాదు.
అవునవును అంతే
కానీ కస్టమర్స్కి తెలుసు, వచ్చి స్టోర్కి వచ్చి తీసుకునే కస్టమర్స్కి అయితే కంపల్సరీ తెలుసు.
అంతే, వచ్చి తీసుకున్న వాళ్ళకే తెలుస్తుందండి. అవును అవును.
రాకుండా అసలు మన దగ్గర పర్చేసే చేయకుండా కామెంట్ పెట్టే వాళ్ళకైతే ఏం తెలియదు.
మీరు అలా అంటారు. మొన్న నేను ఒక స్టోర్లో అయితే మంచి బడ్జెట్కి అదే మన మంచి ప్రైస్లో మంచి శారీ ఇచ్చారు. పోటీ తట్టుకోలేకపోయారు. చిన్న శారీ ఒక మంగళగిరి శారీ ఇచ్చారు. కమెంట్స్ ఎంత దారుణంగా పెట్టేశారంటే వాళ్ళకి ఫోన్ రిసీవ్ అదే మెసేజ్ ఆన్సర్ రాకపోయేటప్పటికి ఫేక్ వీడియో, తర్వాత ఏమో వ్యూస్ కోసం ఇలాంటి ట్రిక్స్, ఎంత దారుణం అండి.
ఆ, ఆ.
ఎందుకు అవసరం ఏముంది?
అలా దారుణంగా మాట్లాడితే ఏం ఒరుగుతుందండి?
అదే హర్ట్ అవుతాం అనే ఫీలింగ్ ఉండదు. మరి ఇప్పుడు మూడు వేల మంది ఒకేసారి చేసేస్తే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఏ స్టోర్ వాళ్ళు ఏం చేయలేరండి. సో అది ఏదైనా పెట్టే ముందు కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. ఇది అసలు మాట నేను ఇంకేదో మాట్లాడదాం అనుకున్నాను, ఎల్లో పట్టుకొచ్చి
Mango yellow, mango yellow,
మీరు ఎల్లో పట్టుకొచ్చి నా నోరు మూయించేశారు.
మ్యాంగో ఎల్లోకి మంచి గ్రీన్, గ్రీన్ సీ గ్రీన్ style, ఎలాచీ గ్రీన్
చిన్న చిన్న బుటి కదా, పిస్తా గ్రీన్, ఇలాచీ గ్రీన్ వస్తుంది. అత్యద్భుతంగా ఉందండి చీర, అంతే.
చాలా బాగుంది. ప్రైస్ కూడా మంచి ప్రైస్లో వస్తుందండి.
వస్తున్నాయి, అవును,
మార్కెట్లో ఈ ప్రైస్లో అయితే మ్యాక్సిమం లేవు.
లేవు, తగ్గుతున్నాయి. ఇంకా మనకి త్రీ నుంచి ఫోర్ దాకా కూడా తగ్గుతుందండి. సో మనకు చక్కగా రుద్రాక్ష బుటీ స్టైల్ వచ్చింది, వింటేజ్ కలెక్షన్ స్టైల్లో. కలర్ కాంబినేషన్ చూస్తేనేమో ఇప్పటి ట్రెండింగ్ కలర్లా కొత్తగా ఉంది.
అలాగే మరొక విషయం, మొన్న సేల్ వీడియో పెట్టాం కదా, సేల్ వీడియో పెడితే మీ ఛానల్లో మామూలుగా టస్సర్ జార్జెట్లు, సెమీ టస్సర్ జార్జెట్లు చేస్తారుగా రెండు వేల ఐదు వందలకి వాటికి, ఎవరో యుఎస్ కస్టమర్ అంట, పేరు నాకు వీళ్ళు చెప్పారు కానీ ఐడియా లేదు, అయినా సరే పోనీలే అని నేను రివీల్ చేయట్లేదు అనుకోండి.
అవును.
మా టసర్ జార్జెట్లతో పోల్చుకొని ట్వంటీ థౌజండ్ ఉంటుందా, మీరు ఫేక్ వాళ్ళు పెట్టి ఇలా అబద్ధాలు చెప్పి అమ్ముకుంటున్నారు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి, త్రీ థౌజండ్కే వస్తున్నాయి అంటారు.
<laughs> అయ్యయ్యో లేదండి,
అసలు ఇంకా నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదండి ఫస్ట్.
పోనీ అలా కాదండి, ఒకవేళ అలా కాదు, ఒకవేళ సరే ఫేక్ ఫేక్ అనుకుంటే రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలకి ఇరవై ఐదు వేలకి తేడా లేదా?
సరే ఐదు వేలో ఆరు వేలో వేసుకుంటారు, ఐదు వేలో ఆరు వేలో సరే ఎక్కువ వేసుకునే వాళ్ళైనా వేసుకుంటారు.
ఒకటి వేసుకుంటాం, అంతకంటే ఇరవై వేలు వేసేస్తారండి మరి దారుణంగా.
నాకు అసలు నిజంగా
అవి వేరమ్మా. టస్సర్ జార్జెట్లు ఏంటంటే అసలు ఫస్ట్ ప్యూర్ క్వాలిటీయే వచ్చింది. అది నేను బెనారస్ వెళ్ళి కూడా నేను చూశాను. తర్వాత నేను ఇలాంటి పెద్ద పెద్ద స్టోర్స్లోనే టస్సర్ జార్జెట్స్లో డిజైన్స్ అవి చూస్తూ వస్తాను. అందరూ తీసుకురారు అవి. అవి ఒక చీరే మీకు నార్మల్ వీవింగ్ తోటి అయితే పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది, ముప్పై ఐదు నలభై దాకా ఉంటాయి. బాగా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కొనుక్కుంటారు ఆ చీరలు. అవి పెట్టాలి అని అంటే ఒక ఇరవై చీరలు పెట్టాలి అంటే దాని మీద లక్షలే అవుతుంది. అంచేత అన్ని స్టోర్లు వారు తీసుకురారు. సో టస్సర్ జార్జెట్ అలాగే ఉంటుందండి. మీరు చెప్పిన రెండు వేల ఐదు వందల టస్సర్ జార్జెట్ ఏంటంటే రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు లోపు అనుకోండి. అవి వాటికి రెప్లికాగా తీసుకొచ్చారు. అందరం కొనుక్కోలేం కదా. ఇప్పుడు నేను కూడా టస్సర్ జార్జెట్ నేను కొనలేదు, ఎందుకంటే ఇరవై ఇరవై ఐదు నాకు కూడా ఎందుకో భయమేసి ఊరుకుడిపోయాను. కానీ ఎప్పుడైతే అది అసలు నిజంగా టస్సర్ జార్జెట్ కాదు, ఆ ఫ్యాన్సీది వేరే పేరు దానికి, నేను పెట్టాను. మీరు గమనించలేదు, నేను పెట్టాను.
ఓహో ఇదంతా మీ క్రెడిటా?
ఈ ఘనకార్యం నాదే. ఎందుకంటే ఆ చీర డిజైన్ లాగా వచ్చిందండి ఫస్ట్లో two years back, one and half year back అది వచ్చింది.
అదేలేండి.
వచ్చినప్పుడు అందరూ ఆరు వేల ఐదు వందలు కూడా అమ్మారండి. ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల, మీరు ఇక్కడ రెండు వేల ఐదు వందలు అంటున్నారు, ఆరు వేల ఐదు వందలు అమ్మారు అవన్నీ. తర్వాత తర్వాత రేటు తగ్గుతున్న కొద్దీ నేను స్టోర్లు వాళ్ళతో మాట్లాడుతూ అందరికీ కూడా మంచి ధరకు వచ్చేలా చూసుకున్నాను.
ఆరెంజ్ పీస్ తీసుకో.
అవి ఏంటంటే ఫ్యాబ్రిక్ అలా ఉండడం, కట్టుకున్నా కూడా ఇంచుమించు లాంగ్కి టస్సర్ జార్జెట్లా అనిపించడం, అలా ఉండడంతో నేను ఆ చీరకి టస్సర్ జార్జెట్ అని పేరు పెట్టాను, అంతే తప్ప అది టస్సర్ జార్జెట్ కాదు.
ఎల్లో ఉందా దీనిలో?
ఆ బెనారస్ జూట్ క్రేప్ అనే ఏదో ఉంది పేరు దానికి. సో నేను ఏంటంటే డిజైన్ బాగుండేటప్పటికి అలా. తర్వాత ఈ దీని గురించి కూడా నేను చెప్తాను. ఇందులో ఏంటంటే సాఫ్ట్ బెనారస్ క్లాత్ వస్తుంది. ఇవి ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాన్సీ నడుస్తున్నాయి మార్కెట్లో. రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా ఉంది. లేటెస్ట్గా మన వీడియోలకి రిలీజ్ అవుతాయండి, నేను ఇద్దరి దగ్గర చేశాను. సో మీరు అది కూడా చూడొచ్చు. ఇది వచ్చి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంత మీనాకారి ఇంత వీవింగ్ రావాలి అంటే వీవర్ దగ్గరే మనకి ఇది పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు అలా కూడా పడుతుంది. మినిమం ఒక రెండు వేలు మూడు వేలు వేసుకోకుండా షాప్లో అమ్మలేరు. అది టసర్ జార్జెట్ వెనకాల కథ.
అది ఈ టిష్యూ ఒక రేటు ఉంటుందండి. టిష్యూ లేకుండా మీరు చెప్పింది టిష్యూ లేకుండా రేటు, టిష్యూ ఉన్నది ఇంకా మన పర్చేస్కి బోల్డ్ అంత రేటు పడుతుంది.
ఒక రేటు లేకుండా టిష్యూ ఉండేటప్పుడు థర్టీ దాటిపోతుంది. అంటే అది కట్టుకునే వాళ్ళకి తెలుస్తుందండి, అంతే, అంతమించి ఏం లేదు.
ఇది ఇప్పుడు ఇదే పీసు ఇదే పీసు మేము చెప్పాలి అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ అమ్మాము. ఈ కలర్ ఒక్కటే, ఈ కలర్ ఒక్కటే మే మనం ఆ రోజే హండ్రెడ్ శారీస్ వరకు పెట్టాము సేల్లో.
మరి అంతే కదా, ఈ కలర్ ఒకటే ప్రస్తుతం ట్రెండింగ్ పెట్టాం.
హండ్రెడ్ శారీస్ ఈ ఒక్క చీరని మనం ట్వంటీ ఫైవ్ పీసెస్ అమ్మాము అంటే ఎంత రెస్పాన్స్ వచ్చిందో మీరు అర్థం చేసుకోండి.
ఓ కదా అదమ్మా, అంతే తప్ప రెండు ఒకటి కాదండి, తొందరపడి అనకండి. ఏ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రికే.
అసలు మాకు అంటే కోపం కూడా రాలేదండి, నవ్వొచ్చింది.
<laughs> నవ్వొచ్చింది అంతే. ఇప్పుడు మనకి ప్యూర్ కంచి కోరాలు ఇలా ఉంటే మళ్ళీ బెనారస్ మనం బెంగళూరు కోర వస్తుందండి, ఇలాగే కంచి బోర్డర్ ఇలాగే వస్తాయి. అవి మీకు ఆరు వేలకే వచ్చేస్తాయి. అది వేరు, ఇది వేరు. ఇది కంచిలో పట్టుతోటి తయారైన కోర వస్తుంది ఇది. అది బెంగళూరులో మనకి పవర్ లూమ్ మీద తయారవుతుంది. ఇలా ప్రతి చీరకి కూడా రెప్లికాలు అనేవి ఉంటాయమ్మా. చీరల గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఇదంతా మనం చెప్పక్కర్లేదు, అంటే పిల్లలకి తెలియదు కదా, అంతే, అంతమించి ఏం లేదు.
చెప్పక్కర్లేదు,
ఇది ఎంత బాగుందండి కదా, బ్యూటిఫుల్ శారీ.
చాలా బాగుంది.
ఇలా ఎక్కువ చెప్తే ఎక్కువ సోది చెప్పిందని ఒక కమెంట్ పెడతారు. ఏ ఇంకా నోరు మూసుకొని బా వినటానికి నిజంగా ఒకసారి అనిపిస్తుంది, మానబడద్దు బా, ఎందుకు వచ్చిన గోల మనకి ఇది అనిపిస్తుంది.
ఇంకా వదిలేసేయడమేనండి, పెట్టుకుంటే పెట్టుకుంటే పెట్టుకున్నారని.
అసలు సంస్కారం ఉండదా ఒక మనిషిని మనము నువ్వు అని ఎలా అంటామండి కదా? మీరెవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు, మన సంస్కారం కొద్దీ మీరు అనాలి, అది పెద్దలు నేర్పాలి అంతే.
అవును అవును అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
మీ వయసుకైనా గౌరవించాలి కదా.
అలా అని నేనంటే ఎంతో అభిమానం ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి, ప్రాణం పెట్టేవాళ్ళు.
ఇది కూడా అంతేనా? ఇది కూడా అంతేనండి.
అంతేనా? ఓకే, మేము చీర చెప్పట్లేదు, ఈ గొడవలు ఉండిపోయి.
ఇప్పుడు ఆ చిన్న బోర్డర్ వద్దు అనుకుంటే ఈ పెద్ద బోర్డర్ కావాలి అనుకున్నా కానీ ఫోర్టీన్ సెవెనే.
అచ్చా, అది కూడా ఆ రేటుకే వస్తుంది మనకి. కంచి బోర్డర్ పెద్ద బిగ్ బోర్డర్ వస్తుంది. After discount fourteen thousand seven హండ్రెడ్కి మీకు వస్తాయి.
అవును.
బెస్ట్ ప్రైస్ అండి ఇవన్నీ. ఎందుకంటే రెగ్యులర్ కొనే వాళ్ళకి అది ఎంత పడింది, ఎంత మనకు తక్కువగా వచ్చేస్తుంది అనేది అర్థమైపోతుంది,
ఫస్ట్ కొన్న వాళ్ళకైతే అసలు ఎంత కొన్నారు, ఇప్పుడు ఎంతకు వస్తున్నాయి అనేది కూడా తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది. అవును, ఇది కూడా బాగుందండి, ఎంత బాగుందో.
జింకల్ డిజైన్ వచ్చింది మేడం.
సోనారు బుటీ ఇచ్చారు, ఒక సిల్వర్ ఒక గోల్డ్ వచ్చింది. చక్కగా బార్డర్ అంతా ట్రెడిషనల్ బార్డర్.
లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్.
ఎవరైనా కట్టచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇది కూడా మళ్ళీ బాగుంది. మనం ఇంచుమించు ఈ ఆనియన్ కాంబినేషన్లో రెడ్లో బుటీలు మారుతూ ఒక నాలుగు చీరలైనా చూసాం.
అవును,
దాని మీద బాగా చిన్న చిన్న ఎలిఫెంట్స్ బాగా తీసుకొచ్చారండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సేమ్ అందులోనే మంచి బ్లూ, ఆ కలర్ కాంబినేషన్ మీకు రెడ్ వద్దనుకుంటే ఈ బ్లూ ట్రై చేయొచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కోరా శారీస్. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేది ఫోర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ మాత్రమే.
అంటే ఇంకా ఉన్నాయి, మనం అన్నీ చూపిస్తే టైం మళ్ళీ వింటేజ్ చూపించలేము కదా.
నెక్స్ట్ శారీస్ అంటే ఇందులో ఇంకా ఉన్నాయండి, ఒక హండ్రెడ్ శారీస్ ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చేస్తే కావాల్సిన కలరు, కావాల్సిన డిజైన్ హాయిగా, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళ వాళ్ళు, వాళ్ళు ఎవరికి ఎక్స్క్లూజివ్గా కావాలో వాళ్ళు వస్తున్నారండి, అంతే. అలా కావాల్సిన వాళ్ళు మీరు హాయిగా వచ్చేసి చూసుకుంటేనే నారాయణ గారు అన్నట్టు బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఇప్పుడు నాకు ఇది నచ్చచ్చు, మీకు నచ్చాలని రూల్ లేదు కదా.
లేదు,
ఇంకా మంచి కలర్స్ కావాలంటే మీరు స్టోర్కి రండి. చాలా బాగున్నాయి శారీస్, కొత్త కలెక్షన్ కూడా వచ్చున్నాయి. నెక్స్ట్ వింటేజ్కి వెళ్ళిపోదాం.
వింటేజ్
నెక్స్ట్ నాకు ఎంతో ఇష్టమైన వింటేజ్ పట్టు కదా.
వింటేజ్ ఫస్ట్ పట్టు.
ఇలా చూస్తే నాకు అప్పుడు కట్టిన వాళ్ళందరూ గుర్తుకొస్తారు నాకు.
అవును.
ఈ చెక్స్, ఆ బార్డర్స్.
మరి ఈరోజు ఎవరు, ఏ యాక్టర్ గుర్తొచ్చారు, ఏ సింగర్ గుర్తొచ్చారు?
<laughs> యాక్టర్ అంటారా? యాక్టర్ కంటే కూడా మా ఊర్లో ఎక్కువగా ఇంకా అమ్మాయి కృష్ణవేణి అని ఉండేది, తను అట్లా వాళ్ళు పెళ్ళిళ్ళు అయితే ఇంతంత బార్డర్లు కట్టుకుని ఇదే చెక్స్ చీర, అన్ని పెళ్ళిళ్ళకి అదే, మళ్ళీ రెండు మూడు చీరలు ఉండేవి కాదు. ఈ చెక్స్ ఎక్కువ ఒక టైంలో ఈ చెక్స్ బాగా నడిచాయి
పెళ్లి చీరని మన కజిన్స్ పెళ్ళి అయినా ఏదైనా ఇంకా ఆ చీరనే.
ఆ చీర. ఇప్పుడు ఇలా కాదు కాదు, భగవంతుడు దేవుడు కొనుగోలు శక్తి ఇచ్చాడు, కొనుక్కుంటున్నారు. అప్పుడు కొంచెం ఇంత ప్రపంచం లేదు అంతే.
అంతే.
ఎంత బాగుందనండి. ఇవి ఎలా ఉంటాయి మనకి, ఏంటి ఎంత ఆఫర్ ఉంది దీని మీద?
దీని మీద కూడా twenty five percent off ఉంది.
twenty five పర్సెంట్ ఉంది
ఇది ఏలముఖి డిజైన్ అంటాం కదా, అట్లా వచ్చింది.
కదా. ఈ డిజైన్ చాలా బాగుంది.
అసలు ఎంత అద్భుతమైన కలర్ కాంబినేషన్ అయితే నాకు ఈ చీరనే ఫస్ట్ వెయ్యాలి అని చెప్పి నేను వేయించాను.
నిజంగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఎంత నచ్చిందంటే
వింటేజ్ కలెక్షన్ ఇది, వింటేజ్ కలర్ అండి ఒక రకంగా ఆపాత మధురాలు అంతే.
ఎంత బాగా నచ్చింది.
ఎంత బాగుందో
ప్యూర్ హ్యాండ్లూమ్ చూడాలి అంటే సత్యభామకి రండి, హ్యాండ్లూమ్లో మాత్రమే వింటేజ్ చూడాలి అంటే రండి.
పాత సినిమా పాటలు అంతే.
అది ఎందుకంటే మళ్ళీ ఏ పవర్ లూమ్లో వింటేజ్లు అట్లా ఉండవండి మా దగ్గర. అది సేల్ ఎంత అన్నా అవ్వనివ్వండి, మేము హ్యాండ్లూమే పెడతాము.
అంతే
మా కస్టమర్స్ హ్యాండ్లూమ్ అయితేనే కొంటారు, అంటే మన కస్టమర్స్ కూడా.
నిజంగా కూడా అవును. ఎందుకంటే హ్యాండ్లూమ్ ప్యూర్లకి వెళ్ళే వాళ్ళు ఉన్నారండి, ఎక్స్క్లూజివ్గా ఆ కలెక్షనే ఉంటుంది. మీరు ఒక శుభకార్య నిమిత్తం అలా కావాలనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు.
ఈ శారీ అయితే ఎంత పడుతుంది అనిల్? థర్టీ త్రీ సెవెన్ ఫిఫ్టీ అట్లా వస్తుందండి ఇది. అట్లా
మనకి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు thirty, thirty three, thirty two ఆ రేంజెస్లో ఉంటాయి.
అట్లా ఆ రేంజ్లో వస్తాయి
ఇవన్నీ కూడా ప్యూర్ జరీతో తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్.
ప్యూర్ జరీతో.
మనకి vintage collection, pure Kanchi. So చిన్న చిన్న చెక్స్ ఇలాంటి మోడల్స్ అన్ని ఇవన్నీ నలభైలు అలా ఆ రేంజ్ నడుస్తూ ఉంటాయి. మనకైతే ఇప్పుడు వచ్చిన ధర అలా ఉంది. అయితే ఈరోజు ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఇవి? చాలా వెరైటీస్ పెట్టారు కదా, అలా చెప్పేస్తే బెటర్ అండి.
అవును అనిల్, అన్నీ చెప్తే టైం కూడా సరిపోదు.
ఒకటొకటి వెతుక్కుంటే నాకు వీడియో లెంత్ పెరుగుతుంది.
ఇదైతే మాత్రం ఇది ఎంత వస్తుంది అని ఇరవై రెండు వేల ఐదు వందలకు వస్తుంది ఇది.
ఇది twenty two thousand five hundred best price అండి. చాలా బాగుంది. మనకి థర్టీ థర్టీ టూ కూడా నడుస్తుంది.
అంటే మన దగ్గర పదిహేను వేల నుంచి పదమూడు వేల నుంచి వింటేజ్లు స్టార్టు.
వింటేజ్ ఉన్నాయి అది
అట్లా ఒక మనకి ఎంత Anil forty thousand fifty thousand అట్లా ఉండొచ్చు అనమాట.
అప్పటి వరకు ఉన్నాయి. సో అలా అండి. ఇంకా థర్టీ కొన్ని కొన్ని వీలైనవి చెప్పేస్తూ ఉంటాను, కొన్ని కొన్ని నాకు బాగా నచ్చింది కూడా చెప్పేస్తూ ఉంటాను.
అట్లా
మీకు ఎలా కావాలంటే అలా.
ఇప్పుడు థర్టీ ఫైవ్ వరకు ఉన్నాయి మ్యామ్.
అచ్చా, ఇది కూడా అద్భుతం కదా, మంచి చంద్రకాంత కలర్కి మంచి గ్రీన్
చాలా చంద్రకాంత కలరు, మళ్ళీ ఇలా లైన్స్ వచ్చాయి.
లైన్స్ వచ్చాయి. చాలా అందంగా ఉందండి శారీ.
అసలు ఈ గ్రీన్ కూడా చూసారా, పచ్చి మామిడికాయ కలరు, పచ్చి మామిడికాయ కలర్.
పచ్చి మామిడికాయ
వింటేజ్ అంటే వింటేజ్ కలరేనండి.
అంతే, ఇంకా ఆ కలర్సే వస్తాయి ఆల్మోస్ట్, కొత్త కలర్స్ కంటే కూడా.
ఇంకా ఆ కలర్సే వస్తాయి. మేము సెలెక్షన్ కూడా ఇంకా అలాగే చేసుకుంటున్నాం అనమాట. వింటేజ్ అంటే వింటేజ్ రంగులే, ఏదో మళ్ళీ దానిలో లావెండర్లు అట్లా మిక్స్ చేసేసి అవి వింటేజ్లు అంటాం లేదండి.
ఉండదు. ఇది అసలు ఆ రోజుల నాటి కాలం నాటి స్నఫ్ కలర్, బుక్కుపుడం కలరు, మెరూన్ కలరు. ఇది ఖచ్చితంగా ఈ పట్టు చీర ఉండేది అంతే, అదే కలర్.
ఉండేది
పిల్లలు కూడా కట్టచ్చండి, లేదంటే మదర్ అలా తీసుకోవచ్చు.
లేదండి, వెళ్తున్నారు, మా దగ్గరకు వస్తున్నారు.
ఓ వస్తున్నారు,
మాకు ఇప్పుడు డేలో హాఫ్ వింటేజ్ స్టాక్ వెళ్తున్నాయి.
వింటేజ్ వెళ్తున్నాయి. ఓ బాగా అవేర్నెస్ వచ్చింది అయితే.
అవేర్నెస్ వచ్చింది. అసలు ఫస్ట్ మనం చూపించడం స్టార్ట్ చేసాం కదా, ఫస్ట్ మనమే స్టార్ట్ చేసాం వింటేజ్ నుంచి.
ఒక్కొక్క చీర తీసుకున్నా కూడా సరిపోతుంది. అవును, ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది, కానీ అవేర్నెస్ వచ్చిందండి అందరూ తరొకటి. ఇప్పుడు దీని మీద మీరు ఏం కొత్త నగల
ఇప్పుడు అందరూ అయ్యే పెడుతున్నారు కాబట్టి మంచి పరిణామం.
అది ఆ వీవర్స్ మళ్ళీ మనం చూడొచ్చు, చూడలేకపోవచ్చు. ఇప్పుడు తీసుకుంటే మనకి స్టాండర్డ్గా శారీ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ కదా, రస్ట్ కలర్కి మంచి గ్రీన్.
మంచి కలర్, రస్ట్ గ్రీను, రస్ట్కి స్నఫ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవన్నీ మీకు థర్టీన్ ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఈ రోజు వీడియోలో అయితే ట్వంటీ టూ నుంచి అలా స్టార్ట్, ట్వంటీ ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ దాకా ఉన్నాయి.
ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ దాకా ఉంటాయి, థర్టీ ఫైవ్ దాకా ఉంటాయి. సో మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా కలర్ అది చెప్తారు.
దగ్గరలో ఉంటే మాత్రం స్టోర్ విజిట్ అవ్వండి.
అది బెటర్.
ఎందుకంటే మీరు స్వయంగా వచ్చి మీ శారీని మీరే ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని కలర్ చక్కగా చూసుకొని మీకు సెట్ అయిందా లేదా అని పర్చేస్ చేస్తే ఆ ఫీల్ వేరు.
వేరు లేదు, దూరంగా ఉన్నా పర్వాలేదు, మీరు చెప్పింది మాకు నచ్చింది అని అనుకుంటారా, మీ ఇష్టం,
నచ్చింది మేడం మీద స్టోర్ మీద నమ్మకం ఉంటే హాయిగా తీసుకోండి.
హాయిగా తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. ఇది చాలా బాగుంది కదా, సెల్ఫ్ వచ్చింది, మిడిల్లో రుద్రాక్ష బుట్టి, నెమలి బుట్టి వచ్చింది.
లాస్ట్ టైము దీనిలోనే ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చింది.
ఓ
అది అది ఆ వీడియో తర్వాత స్టోర్లో అయిపోయింది, ఆన్లైన్లో కాదు, స్టోర్లో కస్టమర్కి తీసుకున్నారు.
స్టోర్లో ఇది చాలా అందంగా ఉందండి. అంటే నిండుగా ఒంటి నిండా బంగారం జరిగి ఉన్నట్టే ఉంటుంది, అంత అందంగా ఉంది శారీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. పింక్కి లైట్ ఆరెంజ్కి మనకి రాణి పింక్ వచ్చింది.
రాణి పింక్ ఎప్పుడు బాగుంటుంది.
ఆరెంజ్కి రాణి పింక్ ఎప్పుడూ బాగుంటుంది, చాలా బాగుంది. బార్డర్ చాలా అందంగా ఉంది. నెక్స్ట్ లెవెల్ శారీ ఎంత బాగుందండి. కావాలంటే తంజావూరు పెయింట్కి వెళ్ళచ్చు, మీ ఓపిక.
వెళ్ళొచ్చు ఓపిక.
ఒకటి రెండు సార్లు కట్టేసి తర్వాత పెయింట్కి వెళ్ళిపోవచ్చు. చాలా అందంగా ఉంది.
కొత్త కలెక్షన్ కూడా వింటేజ్లో మళ్ళీ వచ్చాయండి. సో కావాలనుకునేవారు, శుభకార్యాలు ఉన్నవారు, అచ్చా ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు పళ్ళు, అందుకే చీర అందంగా ఉంది అది.
దీన్ని చూడండి, గ్రీన్ ఇవ్వకుండా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అంటే అదేలేండి పళ్ళు,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. రెండు వైపులా కూడా బోర్డర్ ఈక్వల్గా వచ్చింది. తర్వాత మీకు ఏంటంటే చిన్న చిన్న బుటీస్ కూడా చాలా అందంగా, రుద్రాక్ష బుటీ, నెమలి బుటీ అలా వచ్చాయి. ఆ తర్వాత నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా అందంగా ఉందండి.
అసలు ఇది చూసారా, ఈ స్నఫ్ అసలు ఎంత బ్లాక్ కాదండి, స్నఫ్ అంటే ముక్కుపొడి కలరు.
బ్లాక్ అంటారా? అచ్చా, డార్క్ కలర్ అదిను.
ముక్కుపొడి కలర్ ఇది.
ప్లస్ ఏంటంటే పళ్ళు కూడా చాలా సటిల్డ్గా ఉందండి, చాలా బాగుంది.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది.
ఓ డార్క్ కలర్, అవును dark snuff, coffee పొడి కంటే కూడా డార్క్.
Dark colour, డార్క్.
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. కడితే బాగుంటాయండి ఈ డిజైన్స్. ఏంటంటే మనం ఇలా చూసినప్పుడు సింపుల్ చీరలానే మీకు అనిపిస్తుంది, కానీ వన్స్ ఒంటి మీదకి వచ్చిన తర్వాత దీని అందం వేరు. నేను అప్పుడు మా మేనల్లు పెళ్ళికి మీ దగ్గర తీసుకున్నాను కదా, ఇప్పటికీ ఫోటోలో చూస్తే భలే అనిపిస్తుంది నాకు, ఏంటి ఇంత బాగుంది చీర అనిపిస్తుంది.
అవునవును
మంచి కలర్ అండి. నెక్స్ట్ చిగురు, లేత చిగురు కలర్ వస్తుంది. బార్డర్లో కూడా మనకి చాలా బాగా వచ్చిందండి, రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్. ఇది కూడా ఆ రోజుల కలరే కదండి.
అవును, మంచి పర్పుల్ కాంబినేషన్, మంచి పళ్ళు, మంచి బ్లౌజ్.
తర్వాత బ్లౌజ్ చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో ఈ చీర కదా,
స్టోర్ విజిట్ అయితే అండి పట్టు చీరల్లో డిజైనర్ పట్టు చీరలు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నాను, ఎందుకు చూపించట్లేదు అంటే ఆ టైం రాలేదు ఇంకా మేడం, ఇంకా ఎప్పుడో ఈసారి నెక్స్ట్ టైం.
చాలా ఎందుకంటే డిజైనర్స్ కూడా మళ్ళీ కాపీ అయిపోతాయండి, రిప్లికాలు వచ్చేస్తాయి.
అవునవును,
సో అలాంటి ఎక్స్క్లూజివ్ కావాలంటే మీరు స్టోర్ విజిట్ చేయండి. నేను వీలైతే తర్వాత చూపిస్తాను, మీరు స్టోర్ విజిట్ చేయండి.
దసరా సందర్భంగా కొన్ని రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము.
ఎంత అందంగా ఉందో ఇది కదా, చీర అయితే అదిరిపోయింది అసలు,
అవును, అందుకే దీన్ని ఓపెన్ చేశాను. ఈ డిజైన్కి ఒక హీరోయిన్ కట్టారు ఈ డిజైను, అందుకే నేను ఈ చీర ఓపెన్ చేసి మరీ చూపించాను.
చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది చీర. అంటే ఎక్కడా ఎక్కువ లేదు, నీట్గా ఉంది చాలా. అసలు ఇప్పుడు
సింపుల్గా ఉంది, నీ అందంగా ఉంది.
అందంగా ఉంది. బార్డర్ కూడా చాలా బాగా చేశారు.
పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి.
పళ్ళు పైనేమో మనకి చిన్నగా మంగళగిరి బార్డర్ లాగా చిన్న బార్డర్, బుటీ స్టైల్, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ఎంత బాగుంది నారాయణ గారు కదా, మన ఇద్దరు చీరల పిచ్చికి సరిపోయింది కలర్స్.
అవునండి,
ఎంత బాగుందంటే బార్డర్ కూడా ఇక్కడ కొలుకుల బార్డర్, జరీ బార్డర్ ఇచ్చి పైన మళ్ళీ పట్టు బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా ఆ కలరే వస్తుందేమో.
మీ దగ్గరే నేర్చుకోవాలి కొలుకుల బోర్డరు, వైరిసి ఇవన్నీ.
బా స్టోర్కి వెళ్ళినా కూడా ఇంత కలెక్షన్ మనం చూడలేమండి. వేరే వేరే ఎక్కడ స్టోర్లకి వెళ్ళినా మనకి సత్యభామలో ఏంటంటే ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మ్యాచ్ అవ్వదు. ఒకళ్ళు బయట కొన్ని కొన్ని చోట్లకి వెళ్తే అవే రిపీట్ అవుతూ ఉంటాయి, అలా ఉండదు. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. అందుకోసం శుభకార్యాలు ఉన్నవారు ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి. మీ మనసుకు నచ్చితే చక్కగా పర్చేజ్ చేసుకోండి.
అవును.
ఇది కూడా ఆపాత మధురం, పూర్తిగా ఆపాత మధురమే ఇది.
అవును. <chuckles>
చాలా అందంగా ఉంది చీర. చక్కగా గ్యాప్ బోర్డరు, మిడిల్లో కూడా బుటీస్ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ వచ్చు.
అంతవరకే ఉంది.
ఈ చీరలో హైలైట్ ఏంటంటే పట్టు.
పట్టు.
ఈ పట్టే ప్యూర్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. చాలా బాగుంది. ఈ కలర్ ఇంకా బాగుంది కదండి.
అవును.
పళ్ళు అలా వచ్చి ఎవరో కట్టారు, భానుమతి గారు ఇంకా ఎవరో కట్టారు ఇలాంటి మోడల్స్.
అప్పట్లో. అవును.
చూస్తుంటే అన్నీ గుర్తుకొస్తున్నాయి అలా.
అవును.
ఇది కూడా కలర్ కాదు.
మీరిప్పుడు చేయాల్సిన పనేంటో చెప్పనా మేడం? ఆహ్, ఖాళీ టైంలో పాత సినిమాలన్నీ ఒకసారి అలా, అలా, అలా చూడండి.
ఒక్కసారి
ఎందుకంటే ఎక్కడికెళ్ళినా, ఏ స్టోర్‌కెళ్ళినా ఇవి చు ఇవి చ
అంటే చీరలు చీరలు చూసే టైం కూడా ఉందంటారా నాకు?
మరి తప్పదు. మీరు ఇవన్నీ గుర్తుంచుకో హీరోయిన్స్ ఆ!
తప్పదు తప్పదు. ఒకవేళ ఓ పని చేస్తా, మా సబ్స్క్రైబర్ మంచివాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు.
ఆ! ఆ! చూసి మీరు కా
మీరు ఎవరైనా ఈ డిజైన్స్ ఏ పాత వాళ్ళు, పాత హీరోయిన్స్ ఎవరైనా కట్టుంటే నాకు, ఎందుకంటే నాలుగైదు చీరలు అలా గుర్తున్నాయి. ఇంకొకటి మంగమ్మ గారు మనవడ సినిమాలో అయితే మనకి సుహాసిని గారు కూడా చక్కగా లంగాలన్నీ కూడా అలాంటి చెక్స్ ఉన్నవే, కంచిపట్టు లంగాలు. ఈసారి సినిమా వచ్చినప్పుడు చూడండి, ఫస్ట్లో మనం సన్న చెక్స్ చూపించాం,
మేడం కంట హెల్ప్ చేయండి పలానా అని పిక్ పెట్టి ఈ పలానా సినిమా అని పెట్టారు అంటే హెల్ప్ చేస్తారు.
అది పెట్టండి చాలు. ఎందుకంటే డిజైన్స్ <laughs> డిజైన్స్ మరి అప్పుడమే తీసుకొస్తున్నారు కదా మీరు.
నేను మీకు చెప్తే మీరు మీ వాళ్ళకి చెప్పారు. ఆ! <chuckles>
ఇది కూడా బాగుంది, ఎంత అందంగా ఉందంటే. ఇవి కడితేనేనండి ఇలా చూసినప్పుడు మీకు చాలా సింపుల్, మనం పెళ్ళిలో కనిపిస్తామా అని అనుకుంటాం.
ఆ!
కానీ వన్స్ ఇది ఒంటి మీదకి వచ్చాక మన దగ్గర ఉన్న మామూలు పెద్దవాళ్ళు ఇచ్చిన గొలుసులో ఉంటాయి కదా, అవి వేసుకుని చేతి రెండు మ్యాచింగ్ గాజులు వేసుకోండి. మీ వంక అందరూ చూడబోదని నన్ను అడగండి.
అవును. మరి ఇంకా మిమ్మల్ని అడిగేదేముందండి?
చాలా
ఇన్ని సంవత్సరాలు మీ జర్నీలో ఇంతమంది ఆహ్, స్టోర్స్, ఇన్ని స్టోర్సు, ఇంతమంది కస్టమర్సు మీ మాట ప్రకారం ఆ!
ఓ పదివేల పట్టు చీర చూస్తుంటాను.
వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఇంత అవుతుంది అంటే మరి మీ మాట ప్రకారమే గదా!
అంతేగా.
వాళ్ళెళ్తున్నారు, వస్తున్నారు, కొంటున్నారు అంటే.
అవును నిజంగానండి, ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగున్నాయో అంటే కట్టినప్పుడు నేను ఆల్రెడీ ఆ రోజు నారాయణ గారి దగ్గర ఫస్ట్ తీసుకున్నా. ఎలా ఉంటుందో ఏంటో పెళ్ళిలో మనం హైలైట్ అవుతామా ఇప్పుడు ఉన్న ట్రెండ్లో అనుకున్నాం. తీరా చూస్తే నేనే హైలైట్ అయ్యాను తెలుసా. అంటే నా సెల్ఫ్ కొట్టుకుంటున్నానని కాదు,
అవును. కాదు. నేను గూడా ఆ రోజు మీతో అన్నాను. మీ ఆహ్, మీరే హైలైట్ అవ్వాలి.
హైలైట్ అండి.
అలాగే రెడీ అవ్వాలి. మీరు కొప్పు పెట్టాలి ఖచ్చితంగా.
అన్ని చీరలు ఇప్పుడు వచ్చే ట్రెండ్లో ఉన్నాయి. నాది ఒక్కటే అలా ఉంటే చక్కగా ముడి వేసుకుని పూలు పెట్టినప్పటికి అందరూ చీరంగా నాకు ఆ పెళ్లి కూతురు మామగారు అయితే అమ్మమ్మగారు అయితే ఎంత ఇష్టపడ్డారు ఆవిడ.
<chuckles> ఆ చీరకు తగ్గ కొప్పు కూడా ఉండాలి అని ముందే డిసైడ్ చేసుకున్నారు కదా.
చాలా అసలు ఎంత బాగున్నాయి. అవును, ఇది చూడండి. అలా ఇవన్నీ కూడా మన మదర్స్కి పెళ్ళిళ్ళ టైంకి, లేకపోతే మన చెల్లెలు కూతురు పెళ్ళిలో మనం కట్టుకోవటం, అట్లా కట్టుకున్నా బాగుంటాయి.
అసలు ఇదైతే నాకు ఇట్లా ఇట్లా అనిపించింది నాకు ఈ చీర అయితే.
అంతే కదా. చీర చాలా అందంగా ఉంది ఈ చీర.
ఎవరి చీరలు వాళ్ళు పొగుడుకుంటారు అనేది కామను.
కాకపోతే మనకి వింటేజ్లోనే ఎక్కువగా ఈ కాంబినేషన్స్ బాగా దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుంది, అద్భుతమే. ఎందుకంటే బార్డర్లో మనం వేరే పెయింట్లు అనేది అక్కర్ లేకుండా వీవింగ్ ఇచ్చేసారు.
మోటివ్ ఇచ్చారు.
చీర అంతా సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ అండి మొత్తం. కలర్ ఆ పాత కలర్ అంతే. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ అందులోనే మరొక కలర్ ఇది, కాకపోతే బుటీ స్టైల్ మారిపోయింది మళ్ళీ. ఇది కూడా బాగుందండి కలర్.
అవును
పట్లన్నీ కూడా మెత్తగా హాయిగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ నుంచి థర్టీ థర్టీ త్రీ దాకా వస్తాయి. ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ స్టోర్ నైంటీ పర్సెంట్ మీరు స్టోర్ విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఇది ఎంత బాగా నచ్చిందంటే నాకు ఆరెంజ్కి పింక్ చాలా బాగుంటుంది తెలుసా.
అవును,
అంటే కడితే సూపర్ ఉంటుందండి. చిన్న బార్డర్,
మెజెంటా
మెజంతా పింక్ అంటారా?
మెజెంటా అండి
సో చిన్న బార్డర్, అలాగే మనకి తెల్ సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ.
మోటివ్ ఇచ్చారు.
చక్కగా చీరంతా కూడా చూడండి, ఒకటేమో పట్టు, ఒకటేమో జరి, ఒకటి పట్టు ఒకటి జరి అలా ఇచ్చారు.
సింపుల్ బోర్డరు. అవును అవును
పళ్ళు అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వీవింగ్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ మీకు ఇష్టమైతే నాలాంటి వాళ్ళు ప్లెయిన్కి వెళ్ళిపోతాం. వర్క్ ఇష్టం ఉన్న వాళ్ళు సింపుల్ వర్క్ చేయండి, ఎంత బాగుంటుంది. ఇది కూడా పెళ్ళిళ్ళు ఆ సమయంలో కట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళు అన్నప్పుడు మనకి పట్టు చీరలు ఎక్కువ అవసరం అవుతాయి కాబట్టి మీరు ఒక్కటి వింటేజ్ కూడా ప్లాన్ చేయండి. ఆల్రెడీ ఇప్పటికే సత్యభామ డిజైనర్ వీవ్స్లో వింటేజ్ ఎప్పుడు పెట్టినా కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. చాలా తొందరగా కూడా జనం అట్రాక్ట్ అవుతారండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు విజిట్ చేయండి. ఇవాళ చూపించినవి అయితే ట్వంటీ నుంచి థర్టీ థర్టీ త్రీ దాకా ఉన్నాయి. అలా వద్దనుకుంటే మీకు పదమూడు వేల ఐదు వందల నుంచి కూడా ఉన్నాయి. నేను తీసుకున్నది కూడా అప్పుడు పదిహేను చేంజ్ ఎంతో పడింది, పదహారు.
డి
సో అలా ప్లాన్ చేసుకోవచ్చు మీరు, మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళచ్చు.
అవును అవును.
సో శుభకార్యాల నిమిత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ మనం వింటేజ్ పట్టుతో పాటు కంచి కోరా చూపించాం.
లేదా డిజైనర్స్ కావాలి అంటే పెటెట్ పాయింట్స్ కానీ, తంజావూర్ కానీ, లేదా హ్యాండ్ వర్క్స్ మగ్గం వర్క్స్ కావాలి అన్నా కానీ కంచిపట్లో మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు అంటే మనం వీడియో చేయలేకపోవచ్చు, లేదా వీవింగ్లోనే డిజైనర్స్ కావాలి అన్నా కానీ స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అవి కొత్త ఎక్కడా చూడనటువంటి డిజైనర్ శారీస్ అండి. ఎందుకంటే మేము బయట వీడియో చేయకపోవడం కారణం ఏంటంటే అది కాపీ పేస్ట్ అయిపోతాయి. సో అవి ఎక్స్క్లూజివ్గా అలా ఎవరు చూడనట్టుగా అలా ఉంటేనే బాగుంటుంది. సో మీకు అలాంటివి కావాలంటే మాత్రం మీరు స్టోర్కి వచ్చి గుర్తుపెట్టుకుని నేను ఈ వీడియో చూపించాను కదా ఇవే అని అనుకోవద్దు. డిజైనర్ శారీస్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో అంతకు మించి ఇంకా ఫ్యాన్సీలు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను సత్యభామ గురించి నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే మళ్ళీ ఒక్కొక్కసారి కొత్త యాడ్ అవుతున్నప్పుడల్లా చెప్తూ వెళ్తాను అంతే కదా.
చెప్తాను. అవును తాగుదాం.
కాఫీ తాగుదామా కాసేపు? అంటే ఇవాళ చీరలేం కొంటలేదండి, ఊరికే కాఫీ.
మనల్ని ఎక్కిరిస్తున్నారు కదండి కాఫీ గురించి.
కాఫీ తాగినప్పుడు కొంచెం మంచి చెడు మాట్లాడతారు అనమాట, అంతే. ఊరికే సరదాగా అంటూ ఉంటానండి. ఎందుకంటే మనందరం ఒక ఫ్యామిలీ. ఏదో వీడియో చేసాం వెళ్ళిపోయాం అన్నట్టు వీళ్ళు ఉండరు, నేను ఉండను, మీరు ఉండరు. ముఖ్యంగా అందరం కలిసిమెలిసి ఉన్నాం అంతే.
అంతే, ఏం లేదండి, ఆ కాసేపు మనశ్శాంతి కొంచెం హార్ట్ఫుల్గా అంతే అంతే అంతే.
కొంచెం కొద్దిగా రిలాక్స్ అనమాట, మాతో పాటు మీరు కూడా అంతే. Thank you so much అండి.